అందరికీ నమస్కారం. లక్ష్మీదేవికి ఇష్టమైన రాశులు ఇవే. మీ రాశి కూడా ఇందులో ఉందా? ప్రతి ఒక్కరి ఆరాటం లక్ష్మీదేవి కటాక్షం కోసమే. అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం అందరూ తాపత్రయపడతారు. కానీ ఈ రాశులంటే మాత్రం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి అందులో మీరు కూడా ఉన్నారా లేదా? ధనమూలం ఇదం జగత్ అంటారు. ధనం లేనిదే ఎవరూ జీవించలేరు. ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బేనని అంటారు. నిద్ర లేచింది మొదలు పడుకునే వరకు డబ్బు ఎలా సంపాదించాలో, ఏ విధంగా ఆదాయ మార్గాలు వెతుక్కోవాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు. సంపదకు ఆదిదేవతగా లక్ష్మీదేవిని భావిస్తారు. అమ్మవారి కటాక్షం కోసం లక్ష్మీదేవిని సంతోషపరిచేందుకు పూజలు చేస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం లక్ష్మీదేవికి కొన్ని రాశులు అంటే అమితమైన ప్రీతి. వారి మీద ఎప్పుడూ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి వీరింట కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం సంతోషంగా ఉంటుంది. తనకి డబ్బు పరంగా ఎటువంటి లోటు ఉండదు. మొత్తం పన్నెండు రాసుల్లో ఐదు రాసులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవికి ఇష్టమైన రాసుల జాబితాలో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. vrushaba rasi. లక్ష్మీదేవికి ఇష్టమైన రాసుల్లో మొదటిది vrushaba rasi. ఈ రాశి వారికి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. vrushaba rasi జాతకులు నిజాయితీ, దయగల స్వభావం కలిగి ఉంటారు. ఏదైనా కార్యం తలపెడితే వీరికి అదృష్టం పూర్తి మద్దతు ఇస్తుంది. ప్రతి పనిలో విజయం వీరిదే అవుతుంది. ఆదాయం పెంచుకునే మార్గాలు ఎక్కువగా ఉంటాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి లక్ష్మీదేవి విశేషమైన ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి జాతకులు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. అందుకే వీరికి ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. మంచి స్వభావం, గుణగణాలతో ఇతరుల హృదయాలను సులువుగా గెలుచుకుంటారు. లక్ష్మీదేవి ఈ రాశి జాతకుల వెంట కొలువై ఉండటానికి ఇష్టపడుతుంది. సింహరాశి. ఈ రాశి జాతకులకు లక్ష్మీదేవి చల్లని చూపు ఎప్పుడూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఈ రాశి జాతకులు ఎదుర్కోరు. లక్ష్మీదేవి అనుగ్రహం, అదృష్టం రెండూ కలిసి ఉండటం వల్ల వీళ్ళు చేపట్టిన ఏ పని అయినా అందులో సంపూర్ణ విజయం సాధిస్తారు. ఎంతటి కష్టమైనా భరించి కృషితో తలపెట్టిన కార్యం పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. వృశ్చిక రాశి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వృశ్చిక రాశి వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి జాతకులు వ్యక్తులు ఆర్థికంగా బలంగా ఉంటారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో అదృష్టవంతులుగా పేరు పొందుతారు. జీవితంలో అన్ని ఆనందాలను అనుభవించగలుగుతారు. ఆదాయం మెండుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.